హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. చూస్తున్నారా అండి, ఈరోజు కర్డ్ రైస్ పెరుగన్నం చాలా టేస్టీగా, ఈ ఎండకు చల్ల చల్లగా హాయిగా కొద్దిగా తీయ తీయగా పిల్లలకి ఎంతో రుచిగా చేయాలంటే ఇలాంటి కర్డ్ రైస్ మాత్రం కంపల్సరీ అండి. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదామా, ఎలా చేయాలో పదా. దీనికి కావాల్సింది ముందుగా ఆనియన్స్, చిల్లీస్, కొత్తిమీర, కరివేపాకు, దానిమ్మ గింజలు, ద్రాక్ష, జీడిపప్పు. ఇవన్నీ ఇంకా మీకు ఏమైనా కావాలంటే జీడిపప్పు పెద్దగా అయినా చిన్న చిన్నగా అయినా కట్ చేసుకొని వేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదండి, టేస్ట్ బాగుంటుంది. అన్నం అండి, అన్నం ఉడకబెట్టి మార్నింగ్ ఉన్న ఆఫ్టర్నూన్కైనా కలుపుకోవచ్చు, లేదంటే లేకపోతే మిగిలిన అన్నం ఉన్నా కలుపుకోవచ్చు అండి. దీనికోసం వేడివేడిగా అన్నం వండినా అది కూడా చల్లగా అయిన తర్వాతనే యూజ్ చేయాలండి. అన్నం అంతా చేతితో కాస్త మెత్తగా అన్న తర్వాత పెరుగు మంచి గడ్డ పెరుగు తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పెరుగు కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతూ మళ్ళీ కొద్దిగా వేస్తూ కలుపుతూ ఉండండి. దీంట్లో కొంచెం పాలు యాడ్ చేయండి, ఎందుకంటే చాలాసేపటి వరకు అది గట్టి పడకుండా అలానే ఉంటుంది. మనం పెరిగేసిన తర్వాత కొంచెం పాలు పాలు కూడా యాడ్ చేయండి, ఎందుకంటే కాసేపు అయ్యేసరికి పెరుగన్నం కొంచెం గట్టిగా అయిపోయి ముద్ద ముద్దగా ఉంటుంది. అందుకని పెరిగేసి ఇలా కలుపుతున్నాం. మనం మీకు ఇబ్బందిగా అనిపిస్తే చేతితోనైనా కలపచ్చు, లేదంటే స్పూన్తోనైనా ఇలా ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇలా కొంచెం నీళ్ళు పాలు రెండు యాడ్ చేసి కలిపేయాలండి. అలా కలిపిన తర్వాత ఫస్ట్ చిల్లీస్ వేసుకున్నాం కదండి, అన్నీ చిన్నగానే చాప్ చేయండి, అప్పుడు కారం అనిపించదు. దానిమ్మ గింజలు, ద్రాక్ష, ఆనియన్స్ అండి. ఆనియన్స్ ద్రాక్షను రెండుగా, ఒక ద్రాక్షను రెండుగా కట్ చేశానండి. మీరు ఇష్టం ఉంటే అలా ఒకటైనా కట్ చేయొచ్చు, నేను ఒక ద్రాక్షను రెండుగా కట్ చేసి వేస్తున్నాను. అన్ని కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసి కొ అంతా కలిపి కొంచెం రెడీగా పెట్టుకున్న తర్వాత దీనికోసం మనం ఇప్పుడు తాలింపు కూడా యాడ్ చేయాలండి. దీంట్లో తాలింపు వేస్తే చాలా బాగుంటుంది. మీకు ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకుని దాంట్లో నూనె వేసి జీడిపప్పులు వేయించి పక్కన పెట్టుకుందామండి. జీడిపప్పులు వేయించి మీరు తినేటప్పుడు కావాలంటే పైన వేసుకోవచ్చు, లేదన్నా ముందుగానే కలుపుకొని మళ్ళీ తర్వాత తినే ముందు కొద్దిగా వేసుకోండి. ఎందుకంటే పెరుగన్నం తినేటప్పుడు వేసుకుంటే క్రిస్పీగా ఉంటాయి, అప్పుడే అయితే మెత్తగా అయిపోతాయండి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ తాలింపు గింజలు వేసి అన్నీ కాస్త దూరగా వేగిన తర్వాత పెరుగన్నంలో కలిపేయాలండి. కలిపేసిన తర్వాత మీకు సాల్ట్ తగినంతగా యాడ్ చేయండి, కొంచెం చూసుకుని యాడ్ చేయండి సాల్ట్ ఎప్పుడైనా, మరి కొద్దిగా ఎక్కువైనా ఎక్కువైపోతుంది. దీంట్లో నేను ఒట్టి మిరపకాయలు వాడట్లేదండి. ఒట్టి మిరపకాయలు మీరు వేస్తే పొడువుగానే వేయండి, కట్ చేసి వేయకండి, ఎందుకంటే రైస్ మొత్తం కలర్ చేంజ్ అయిపోతుంది. ఫస్ట్ బాగానే ఉంటుంది, తర్వాత మొత్తం రైస్ అంతా కొంచెం బ్రౌన్ లాగా కొద్దిగా చేంజ్ అవుతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి కర్డ్ రైస్ రెడీ.
మీరు కొంచెం ఇది చేస్తున్నప్పుడు లూజ్గా ఉన్న తర్వాత గట్టిగా అయిపోతుందండి. అందుకే కొంచెం పాలు ఎక్కువగానే యాడ్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe to my channel, comment చేయండి. Thank you for watching.